సో హాయ్ గైస్, ఈరోజు నేను హన్మకొండకు వెళ్తుండగానే తమ్ముడైతే ఎక్కడ నుండి తీసుకొస్తున్నాడు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. తమ్ముడు ఆగా ఆగా తమ్ముడు ఏ తమ్ముడు ఎక్కడ తీసుకెళ్తున్నారు?
గుమ్మడికాయలండి. సంతకి తీసుకెళ్తాం, హుకుంపేట సంతకి.
ఏ సంతకి? మీ విలేజ్ ఎక్కడ?
మాది తడిగర పక్కన కొండ చీడిపట్టు.
కొండచిడిపుట్ట. ఇది ఏ రేట్లు ఇస్తారన్న ఇది?
మినిమం ఒక మూడు వందలు రావచ్చు.
అంతే మూడు వందలు వస్తే మీకు సరిపోద్దా సంత ఖర్చుకి?
సరిపోద్ది అన్న ఆటోమేటిక్గా.
అంటే మీరు అడవిలో అడవి ప్రాంతంలో బతుకుతున్నారన్నమాట.
అవునండి,
అంతే ఎక్కువగా నేచురల్గా పండిస్తారు కదా గుమ్మడి పంట.
అవునవును. కూరగాయలన్నీ పండిస్తాము ఊర్లో.
ఓకేనండి. తమ్ముడు మీరు ఏటేటి పండిస్తారు తమ్ముడు?
ఇది ఒక్కటని కాదన్న, కూరగాయలు దుంపలు అన్నీ పండిస్తాము. అవును, మా గిరిజనులు ఇలాంటివి పండిస్తారు.
అవన్నీ గుమ్మడికాయలు. Okay okay okay. So friends చూస్తున్నారు కదా, మన తమ్ముడు వాళ్ళు అయితే హుకుంపేట మండలం తడగిరి పక్కన చీడిపుట్టంట. చాలా కష్టపడి కొండ ఎక్కి కొండ దిగి అయితే వీళ్ళు సంతకైతే వెళ్తున్నారు. గైస్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఐడిని తప్పకుండా ఫాలో అయితే చేయండి.